శ్రీ పొట్టి శ్రీరాములు 71వ వర్ధంతి సందర్భంగా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి 72 సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ప్రత్యేకంగా వాణిజ్య విభాగం అందరూ ఉన్నాము. ఘనంగా ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాం. పొట్టి శ్రీరాములు గురించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతి తెలుగు వాళ్ళు బిడ్డలందరూ కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాగా Mahatma Gandhi father of the nation, Potti Sriramulu garu founder father of Andhra Pradesh. Telugu జాతి ఆయన ఏదైతే తెలుగు జాతి ఆయన జాతి పిత మనకు. ఈరోజు 56 రోజులు 58 రోజులు ఆయన నిరాహార దీక్ష చేసి ఈ తెలుగు జాతికి అసలు తెలుగు అనేదే లేకుండా పోయింది, మద్రాసీలుగా పిలుస్తున్నారు మనల్ని. అలా కాకుండా వీళ్ళకి ఈ లాంగ్వేజ్ వాళ్ళకి ఒక రాష్ట్రం ఉంటే బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది, వాళ్ళకి గౌరవంగా ఉంటుంది అని చెప్పి పోరాడి తన ప్రాణాలని అర్పించి ఈ రాష్ట్రాన్ని సాధించి తీసుకువచ్చారు. ఇంతేకాదు, ఆయన ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్. ఉప్పు సత్యాగ్రహంలో ఉన్నారు, క్విట్ ఇండియా మూమెంట్లో ఉన్నారు. ఆయన మహాత్మా గాంధీతో అంత క్లోజ్గా పనిచేస్తున్నారు. ఆయన డెడికేషను, కమిట్మెంటు మహాత్మా గాంధీ గారు చూసి పొట్టి శ్రీరాములు గారు లాగా ఇంకో 11 మంది ఉంటే ఈ దేశాన్ని నేను బ్రిటిషర్స్ నుంచి అలాగా ఈజీగా ఫ్రీడమ్ తీసుకొని రాగలుగుతాను అంటే ఆ డెడికేషన్, కమిట్మెంట్. సో ఎవరైతే తమ కోసం, తమ ఇంటి కోసం, తమ కుటుంబం కోసం, తమ బిడ్డల కోసం పోరాడతారో మంచి మనిషి, సమాజం కోసం పోరాడతారో మహానుభావులు అవుతారు. వాళ్ళే వీళ్ళందరూ అమరజీవులు. సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేమందరం తెలుగుదేశం నుంచి వచ్చి ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించుకున్నాం. నేను ఇంకోటి చెప్తున్నా, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాలో వాళ్ళకి, అది రాజకీయాలు వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఈరోజు మనం ఈ జిల్లాకి ఆ పేరు పెట్టుకున్నాము, సంతోషం. వీళ్ళ త్యాగాల్ని మర్చిపోకూడదు. ఇది ఒక సామాజిక వర్గంకి సంబంధించిన ఆయన కాదు, ఈ తెలుగు జాతికి జాతి పితలాగా ఉండే వ్యక్తి. అందరం కానీ గర్వంగా ఆయన్ని గౌరవంగా నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉందని కానీ తెలియజేస్తాను.